Hi, welcome to Kanchipuram CBR Silks, Saroornagar, హైదరాబాద్లో. సండే మీరందరూ చూపించిన అభిమానం అంతా కూడా చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. తిరిగి మళ్ళీ వెనస్డే కోసం కొంత స్టాక్ అయితే కొన్ని డిజైన్స్ వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. చాలా మంచి డిజైన్స్ వచ్చినాయి మనకి 1600, 2300, 2800లో, 3000లో. అలాగే ఇంకా స్పెషల్గా లైట్ వెయిట్ పట్టులో ప్యూర్ హ్యాండ్లూమ్ sarees కూడా వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను మీకు. అది కూడా మనకి చాలా స్పెషల్ ఆఫర్లో 8500లో మంచి ప్యూర్ కంచి లైట్ వెయిట్లో చెక్స్ డిజైన్స్ అయితే వచ్చినాయి. ఇవన్నీ వెరైటీస్ అన్ని చూపిస్తూ ఉంటాను చూడండి. మనకి ఫేస్ స్టైల్లో వచ్చేసినాయి, మనకి 1600లోనే వచ్చినాయి మనకి. ఇవి చూడండి, మంచి గోల్డ్ ఉంది, లెవెండర్ ఉంది, ఇలా సిల్వర్ కాంబినేషన్స్లో వచ్చినాయి అనమాట. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 1600లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. తెలుసు కదా మన సిబిఆర్ అంటేనే ఓన్ వీవర్స్, అందుకని ఎవ్రీ సండే కూడా చాలా మంచి స్టాక్తో కొత్త కొత్త డిజైన్స్తో వస్తాం. నెక్స్ట్ వెనస్డే కూడా స్పెషల్గా ఇస్తున్నాం, చాలామంది అడుగుతున్నారని చెప్పేసి. ఇవన్నీ కూడా మనకి 1600లోనే వస్తున్నాయి. ఇలా చూడండి, కలర్స్ ఎక్కువ రాలేదు, 4 కలర్స్ వచ్చినాయి మనకి ఇందులో. ఇవన్నీ కూడా మనకి 1600లో, అది కూడా మనకి సింగిల్ శారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తున్నాం. ఇలా చూడండి, ఇలా ఇవన్నీ కూడా 1600, ఓన్లీ 1600కే ఇస్తున్నాం. చూసారు కదా, మనకి డబల్ డబల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు ఇవి. ఇలా ఇవన్నీ కూడా మనకి 1600లోనే ఇస్తున్నాం. ఇవే కాదు, నెక్స్ట్ ఇంకా వేరే ఐటమ్ కూడా చూపిస్తాను చూడండి. ఓకే, మనకి నెక్స్ట్ మనకి టిష్యూలో వచ్చినాయి చూడండి, కాంట్రాస్ట్ బార్డర్లో సింగిల్ డిజైన్లో 4 కలర్స్ వచ్చినాయి. ఇది ఒక డిజైన్, ఇందులో కూడా ఒక 4 కలర్స్ వస్తాయి. ఇది చూడండి, ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా మనకి టిష్యూలోని మీడియం బార్డర్స్లో ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తున్నాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి స్పెషల్ రేట్స్లో ఉంటాయి. 2100లో వస్తాయి, 21లో. ఇలా ఇవన్నీ మనకి 21లో వస్తాయి. ఇది కూడా మనకి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఇవే కాకుండా మన దగ్గర ఏంటంటే చాలా అంటే చాలా స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్. ఎందుకంటే సిబిఆర్ అంటేనే ఓన్ వీవర్స్, ఓన్ వీవర్స్ కాబట్టి ఇప్పుడు అంతా బ్రైడల్ సీజన్, వెడ్డింగ్ సీజన్లో చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చినాయి, కొత్త కొత్త వెరైటీస్ వచ్చినాయి. అవన్నీ కూడా మనకి అప్ టు 50% డిస్కౌంట్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇవి చూడండి, ఇవైతే మనకి 21లో వస్తున్నాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా 2100లో ఇస్తున్నాను, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా చూడండి, కలర్స్, డిజైన్స్, ప్రతి డిజైన్లో కూడా 4 4 కలర్స్ వచ్చినాయి. ఇది కూడా చూడండి, ఇలా ఏంటంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. డైరెక్ట్ స్టోర్కి వస్తే కూడా వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్తో పాటు మన దగ్గర ఇంకా కాంబో ఆఫర్స్ ఉంటాయి. 6000కి 4, 6000కి 3 పీసెస్, 2000కి 2 పీసెస్, ఇలా కాంబో ఆఫర్లో కూడా చాలా ఉంటాయి అన్నమాట. ఇవైతే ఇవన్నీ కూడా మనకి 21లో వస్తున్నాయి. నెక్స్ట్ మనకి కంచిలోనే కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అన్నీ వచ్చినాయి చూడండి. మంచి ఆల్ ఓవర్ డిజైన్స్లో చూసారా, మన కంచి బార్డర్ జరీ ఫినిషింగ్ అది చూడండి. సారీ అంతా కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది డిజైన్. ఇలా పళ్ళు కానీ ఇలా మన బ్లౌజ్ కాంబినేషన్ కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇందులో ఏంటంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చినాయి. ఇలా ఎల్లో కాంబినేషన్, ఎల్లో రెడ్, ఇవన్నీ ఏంటంటే మనకి ఫుల్ కాంట్రాస్ట్లో వస్తాయి. ఇదో కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అన్ని. ఇగో ఇదో కాంబినేషన్ చూడండి, ఎక్సలెంట్ అనమాట. ఇవన్నీ sarees అన్ని కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. యాక్చువల్గా ఇవన్నీ కూడా మనకి 5000, 5500 ఆ రేంజ్లో ఉంటాయి. మన సిబిఆర్లో మగ్గం ధరలకే పట్టు చీరలు అనమాట. దానికోసం చాలా స్పెషల్గా 2300లో ఇస్తున్నాం. చూసారా ఎంత మంచి డిజైన్స్ వచ్చినాయో. కలర్ కాంబినేషన్ చూడండి, ఇలా ఇవన్నీ కూడా మనకి 2300లో. సేమ్ డిజైన్లో మనకి 4-5 కలర్స్ వచ్చినాయి. జస్ట్ మనకి వీడియోలో శాంపిల్ కోసం ఓ 20 sarees అయితే చూపిస్తున్నా. స్టాక్ అయితే మన దగ్గర చూడండి ఎంత స్టాక్ ఉందో. ఇవన్నీ కూడా మనకి 2300లోనే వస్తాయి. జస్ట్ మనకి వీడియోలో అయితే అన్నీ చూపించలేం కదా, కొన్ని sarees అయితే చూపిస్తున్నాం. ఇలా ఇవన్నీ కూడా 2300లోనే ఇస్తున్నాం. అది కూడా మన సిబిఆర్లో ఫ్రీ షిప్పింగ్.
సింగిల్ సారీ తీసుకున్నా సరే మన సిబిఆర్లో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవ్రీ సండే ఇస్తాం మనం, చాలా స్పెషల్గా కొత్త కొత్త డిజైన్స్ అన్నీ ఇస్తూ ఉంటాం. అలాగే మనం వెనస్డే కూడా చాలా స్పెషల్గా ఇస్తున్నాం. చూసారు కదా ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ కూడా మనకి 2300లోనే వస్తుంది. ఇలా ఇలా చూడండి, పేస్టల్లో వచ్చినాయి, మంచి light and dark, pista green, pink కాంబినేషన్లో ఇలా చూడండి. ఇవన్నీ కూడా మనకి 2300లో. ఇవే కాదు, ఇంకా చూడాల్సిన చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్నీ చూపిస్తాను చూడండి. చూడండి, మనకి యాక్చువల్గా అయితే మనకి సండే రోజు అయితే చాలా అంటే చాలా వచ్చినాయి, అన్నీ అయిపోయినాయి. మళ్ళీ కొన్ని sarees వచ్చినాయి, రీస్టాక్ చేశారు అనమాట ఈ డిజైన్స్లో. ఇది చూడండి, మనకి మీనాతో వచ్చింది పికాకు, ఈక్వల్ బార్డర్లో డిజైనర్ బార్డర్ అనమాట ఇదంతా. ఇవన్నీ కూడా మనకి లైట్ షేడ్స్ ఎక్కువ వస్తాయి. ఇలా చూడండి, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. అందులో కలర్స్ వచ్చినాయి, డిఫరెంట్ డిజైన్ కూడా వచ్చింది చూడండి. ఇది స్మాల్ బార్డర్లో. ఇంకా డిఫరెంట్ అంటే మనకి ఇలా చూడండి, ఫ్లోరసెంట్ ఫ్లవర్స్ ఇలా చూసారా ఎంత బాగుందో సారీ. డిజైన్ కూడా చాలా బాగుంటుంది, క్లాత్ కూడా మీకు చూసుకోవచ్చు, చాలా స్మూత్ అంటే స్మూత్గా ఉంటుంది, అంత బాగుంటుంది సారీ. ఇంత మంచి డిజైన్స్ ఇస్తున్నాను, ఇంత మంచి క్వాలిటీ ఇస్తున్నాము. ధరలు అయితే మాత్రం మగ్గం ధరలకే ఇస్తున్నాము. చూసారు కదా, ఇది 2500లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా. ఇలాగ ఇక్కడ చూడండి ఎంత డిజైన్స్ మంచిగా వచ్చినా, సేమ్ డిజైన్లో కూడా కలర్స్ వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి 2500లో. ఇందులో వచ్చేసి ఒక 5 కలర్స్ వచ్చినాయి సేమ్ డిజైన్లో. మనం ఫస్ట్ చూపించిన దాంట్లో ఇందులో కూడా 5 కలర్స్ వచ్చినాయి. ఎవ్రీ సండే మనకి వస్తూనే ఉంటాయి. ప్లస్ అందులో మనకి వెనస్డే కూడా కొంత డిఫరెంట్ రీస్టాక్ చేసి కొన్ని sarees అయితే మళ్ళీ పెడుతున్నాను. ఇవన్నీ కూడా సేమ్ మనకి 2500లోనే ఇస్తున్నాను, అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటుంది. చూసారు కదా, ఇవన్నీ కూడా మంచి మంచి డిజైన్స్. చూడండి, ఇది కంచి బార్డర్లో. ఇది చూడండి, సారీ అంతా డిఫరెంట్గా ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్లా కనిపిస్తుంది, కానీ ప్రింట్ కాదు, వీవింగ్లోనే వస్తుంది అనమాట ఇదంతా కూడా. ఇవన్నీ కూడా మనకి 2500లో ఇస్తున్నా. ఇలా ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఇది మనకి Kanchi borders, fancy borders, different different వచ్చినాయి మనకి. ఇలా చూడండి, ఇది ఒకటి, ఇది చూసారా, ఇది కూడా డిఫరెంట్, కొంచెం డార్క్ కలర్లో వచ్చింది. ఇవన్నీ కూడా మనకి 2500లోనే ఇస్తున్నాం. ఇవే కాకుండా ఇంకా ఏంటంటే మన దగ్గర బ్రైడల్ కలెక్షన్ చాలా స్పెషల్గా ఉంటాయి. ఎందుకంటే మనం సిబిఆర్ అంటేనే ఓన్ వ్యూవర్స్ కాబట్టి బ్రైడల్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా వెరైటీస్ చాలా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి 2500లోనే ఇస్తున్నాం. చూడండి, మనకి ఇప్పుడు అన్నీ కూడా కంచిలోనే కుట్టు బార్డర్లో వచ్చినాయి చూడండి. ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఇలా పింక్ గ్రీన్ కాంబినేషన్లో మంచి కంచి బార్డర్తో ఫుల్ కాంట్రాస్ట్లో చూసారా. ఇలాగ పళ్ళు కొని ఇలా బ్లౌజ్ సారీ అంతకని మనకు ఫుల్ డిజైన్ వస్తుంది. ఇది కట్టు చెంగులో వచ్చే గ్యాప్ అన్నమాట. సారీ అంతా మనకి ఆల్ ఓవర్ కూడా చూడొచ్చు. డిజైన్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా వచ్చినాయి ఇందులో డిజైన్స్, అన్నీ చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, 6,000 to 7,000, 8,000 ఆ రేంజ్లో ఉండే sarees అన్నమాట. మన సిబిఆర్ అంటే తెలుసు కదా, ఓన్ వీవర్స్, మగ్గం ధరలకే పట్టు చీరలు ఇస్తాం. ఇలా చూడండి, ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇది చూసారా, కలనేత షేడ్ వస్తుంది అనమాట. ఆ బుట్ట వచ్చేసి మీనావర్ వచ్చేసి కలనేత షేడ్లో వస్తుంది. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా మన సిబిఆర్లో ఎవ్రీ సండే చాలా స్పెషల్గా ఇస్తాం. అలాగే వెనస్డే కూడా చాలా స్పెషల్గా ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం. 2800లో మీరు ఇలా కలర్ చూసుకోవచ్చు. మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్, ఇలా ఫేషియల్ కాంబినేషన్లో చూసారా. ఇవన్నీ కూడా మనకి 2800లో వస్తాయి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను. ఇదే కాకుండా మన దగ్గర చాలా స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్, లైట్ వెయిట్ పట్టు, గద్వాల్ పట్టు, పోచంపల్లి, ఆల్ వెరైటీస్ లైట్ వెయిట్ పట్టులో కూడా మనకి స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. బ్రైడల్ అయితే మనకి అప్ టు 50% డిస్కౌంట్లో ఉన్నాయి. ఇలా ఫ్యాన్సీలో కూడా చాలా పెట్టుబడి చీరలు కూడా చాలా స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. ఇవైతే చూడండి 2800కి ఇంత మంచి sarees వస్తున్నాయి. ఇలా చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి 2800లో. చూడండి, ఇంకా చాలా స్పెషల్గా కంచిలోనే డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. మంచి ఎల్లో కాంబినేషన్లో డిఫరెంట్ డిజైన్లో వచ్చింది చూడండి. మనకి బాడీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. ఇదో కాంబినేషన్, ఎల్లో రెడ్ కాంబినేషన్లో ఇవన్నీ చాలా వచ్చినాయి. ఇలా గ్రీన్కి మెజంతా కాంబినేషన్లో బ్లూకి మనకి ఎల్లో కాంబినేషన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అన్నమాట కాంబినేషన్స్. మనకి సేమ్ డిజైన్లోనే 4-5 కలర్స్ వచ్చింది. ఇవన్నీ కూడా చాలా స్పెషల్ రేట్స్, 2300లోనే ఇస్తున్నాయి ఇవన్నీ కూడా. చూసారా, వైట్ కూడా చాలా బాగుంది, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో. ఇవన్నీ కూడా మనకి 2300లోనే ఇస్తున్నా. ఇలాగా మంచి మంచి కాంబినేషన్స్ అన్నీ వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి 2300లోనే ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఎందుకంటే ఎవ్రీ సండే మనం ఇచ్చే మగ్గం ధరలకు ఇచ్చే పట్టు చీరలన్నీ కూడా మళ్ళీ మనకి వెనస్డే రోజు ఇంకా స్పెషల్గా రీస్టాక్ చేసి కొన్ని వెరైటీస్ అయితే పెడుతున్నాం అనమాట. ఇవన్నీ కూడా మనకి 2300లో. చూసారు కలర్ కాంబినేషన్ చూడండి, ఇలా రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్. ఇందులో 5 కలర్స్, 4 అనుకున్నాను, 5 కలర్స్ వచ్చింది చూడండి. ఇవన్నీ కూడా 2300లో. ఇదో కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూసారా, ఇది ఒక డిఫరెంట్గా ఉంది. ఇవన్నీ కూడా మనకి 2300లోనే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. కలర్స్ అయితే చూడండి మొత్తం అన్నీ పెట్టినా మీకు. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అన్నీ కూడా సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఇందులో ఒక్క డిజైన్ ఒకటే మాత్రం 5 కలర్స్ వచ్చినాయి మనకు. ఆ ఎల్లో బార్డర్ వచ్చినాయి కదా, అవన్నీ 5 కలర్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం. ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి, ఇంకా చూపిస్తారు చూడండి. చూడండి, ఇప్పుడు దాకా మనం చాలా వెరైటీస్ చూపించిన, మన టిష్యూ పట్టులో చూపించిన, రేషంలో చూపించిన. ఇది మనకి 100% సిల్క్ మార్క్ sarees, ప్యూర్ కంచిలో లైట్ వెయిట్ అనమాట. చాలా డిఫరెంట్ కలెక్షన్ మీరు చూడేసుకోవచ్చు. 100% హ్యాండ్లూమ్, 100% ప్యూర్ పట్టులో సిల్క్ మార్క్ sarees. చాలా అంటే చాలా డిఫరెంట్ వెరైటీస్ అన్నీ వచ్చినాయి. ఇలా చూడండి, మనకి ఇలాగా ఆ బార్డర్లో డిజైనర్ వచ్చింది, ఇదంతా బాడీలో చెక్స్లో వచ్చినాయి. మీరు sarees అన్నీ చూసుకోవచ్చు. 100% హ్యాండ్లూమ్ sarees. ఇలా చెక్స్లో అయితే చాలా వెరైటీస్ వచ్చినాయి ఇప్పుడు, స్మాల్ చెక్స్ అది కూడా, ప్లస్ ఇలా మనకి ప్లేన్ బుట్టా కూడా. ఇవన్నీ కొంచెం లెంతీ బార్డర్స్ వస్తాయి అన్నమాట. ఇందులో ఇంకా మనకి స్మాల్ బార్డర్స్ కూడా చాలా వచ్చినాయి. మీకు స్పెషల్గా లెంతీ బార్డర్లో వెరైటీస్ అన్ని చూపిస్తున్నాం మీకు. ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇలా చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇది ఒకటి చెక్స్లోనే కొంచెం డిఫరెంట్. ఇందాక చెక్స్లో స్మాల్ బుటా చూపించినా కదా, ఇది బిగ్ బుటా వస్తుంది అనమాట. ఇది ఇంకా బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, స్మాల్ డైమండ్ బుటా వచ్చింది మీకు ఇందులో. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా మన kanchipuram cbrsilks మగ్గం ధరలకే పట్టు చీరలు ఇస్తారు కాబట్టి ఈ లైట్ వెయిట్ పట్టులో కూడా మార్కెట్లో అయితే మనకి 12,000 13,000 ఆ రేంజ్లో ఉంటాయి. మన సిబిఆర్లో మాత్రం 8,500లో. ఇలా చూడండి, మనకి చాలా స్పెషల్గా వస్తాయి. ఈ డిజైన్లో అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చినాయి చూడండి. కలర్స్ చాలా ఉన్నాయి, కొన్ని చూపిస్తున్నా మీకు. ఇది ఒకటి మనకి ఇందులో వచ్చేసి ఒక 10 కలర్స్ వచ్చినాయి సింగిల్ డిజైన్లో. అది కూడా మనకి ప్రతిసారి కూడా బుట్టా స్టైల్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 8500లో ఇస్తున్నాం. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో. ఇలా చెక్స్లో కూడా బాగా వచ్చింది చూడండి. ఇలా ఇవన్నీ కూడా మనకి 8500. ఇవన్నీ కూడా మనకి 100% ప్యూర్ సిల్క్ మార్క్ sarees అనమాట. చూడండి, ఇలా చెక్స్లో ఉన్నాయి, మనకి ప్లేన్ బుటాలో ఉన్నాయి, అలా ఫ్యాన్సీ బార్డర్లో ఉన్నాయి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఇవి జస్ట్ మన శాంపిల్ కోసం చూపించాను. ఇందులో అయితే మనకు 200 పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి 8500లో. చూడండి, మనకి లైట్ వెయిట్లో బడ్జెట్ రేంజ్లో వచ్చిన sarees అనమాట. మొత్తం అంతా కూడా సాఫ్ట్ సిల్క్లో ఉంటుంది, చాలా లైట్ వెయిట్, మంచి గ్యాప్ బార్డర్తో స్మాల్ బుట్టితో వస్తుంది సారీ అంతా కూడా. అలా చూడండి, చాలా స్పెషల్గా బార్డర్లో చూసారా, లైన్స్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చింది. గ్యాప్ బార్డర్లో కూడా పికాక్ బుటాతో బాడీ అంతా చూసారా, స్మాల్ బుటా అనమాట సారీ అంతా కూడా. మనకి పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళులో వస్తుంది. ఇలా కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్తో చాలా అంటే చాలా వచ్చినాయి కలర్స్. అన్నీ చూపిస్తాను చూడండి. యాక్చువల్గా ఇవన్నీ కూడా మార్కెట్లో 4000 రూపీస్ sarees. మన సిబిఆర్లో చాలా స్పెషల్గా ఓన్లీ 1800లో ఇస్తున్నా. కలర్స్ అయితే చూడండి, ఒక 50 పీసెస్ అయితే ఉన్నాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఓన్లీ 1800లోనే ఇస్తున్నాం. ఎన్ని sarees ఉన్నాయి చూడండి, కలర్స్ డిజైన్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. మంచిగా చాలా లైట్ వెయిట్ sarees అనమాట. చాలామంది కంచిపట్టు చీరలే కాకుండా లైట్ వెయిట్లో కూడా చూపించండి అని చాలామంది అడుగుతున్నారని చెప్పేసి స్పెషల్గా తెచ్చినాము ఇవన్నీ కూడా ఓన్లీ 1800లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇవే కాదు, మన సిబిఆర్ అంటేనే బ్రైడల్కి చాలా స్పెషల్, ఎందుకంటే ఓన్ వీవర్స్ కాబట్టి. దానికోసం ఈ వెడ్డింగ్ సీజన్కి చాలా అంటే చాలా కలెక్షన్ వచ్చింది. అందులో కూడా చాలా స్పెషల్గా అప్ టు 50% డిస్కౌంట్లో బ్రైడల్ కలెక్షన్ అంతా కూడా ఉంది. అవే కాకుండా ఇంకా కాంబో ఆఫర్స్లో 6000కి 3, 6000కి 4, 2000కి 2, ఇలా కాంబో ఆఫర్సే కాకుండా ఇంకా స్పెషల్గా fancy varieties, Banaras, georgettes, Bengaluru, Calcutta works చాలా అంటే చాలా స్పెషల్గా ఉన్నాయి. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి 1800లోనే వస్తున్నాయి. ఇవే కాదు, మరిన్ని డిజైన్స్ కోసం, మరిన్ని ఆఫర్ల కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. CBR silks, Kanchipuram, Hyderabad.
Kanchipuram CBR Silks, Kodandaram Nagar, near Sharada Theatre, Saroornagar, Dilsukhnagar, Hyderabad.